కాంగ్రెస్ సీట్ను trs గెలుచుకుంది. విజయంతో సంబరపడాల్సిన పార్టీలో వర్గపోరు ముదిరిపోతోంది. విజయోత్సవ సభలు, సమావేశాలు విభేదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిపోతున్నాయి. గులాబీ పార్టీలో ఎన్నికల ముందు సద్దుమణిగిపోయింది అనుకున్న లొల్లి గెలిచిన తరువాత కూడా కొనసాగడం పార్టీకి తలనొప్పిగా మారింది.
కల్వకుర్తి టీఆర్ఎస్ లో వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఎన్నికల ముందు అంతా సద్దుమణిగినట్లే కనిపించినా ఎన్నికలు ముగిసి పార్టీ గెలిచినప్పటి నుంచి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి మధ్య వర్గపోరు ముదిరి పాకన పడింది. కల్వకుర్తిలో గులాబీ పార్టీ అభ్యర్థి జైపాల్ యాదవ్ గెలుపు తర్వాత ఏర్పాటు చేసిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం వర్గపోరుతో రసాభాసగా మారడం ఇప్పుడు ఆ పార్టీకి తలనొప్పిగా మారింది. అంతటితో ఆగకుండా రెండు వర్గాలు పోటాపోటీగా దిష్టిబొమ్మలు తగలబెడుతూ రోడ్డెక్కాయి. గెలిచిన చోట ఈ రచ్చేంటని ప్రజలే కాదు పార్టీ శ్రేణులు కూడా తెల్లమొహాలేస్తున్నారు. కల్వకుర్తి నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో trs టికెట్ కోసం అరడజను మంది తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ కి పార్టీ అవకాశం ఇచ్చింది. ఆశావహుల్ని బుజ్జగించి జైపాల్ యాదవ్ కోసం పనిచేసేలా చేయడంలో జిల్లా రాష్ట్ర నాయకత్వం సక్సెస్ అయింది. ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకున్న ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి చివరి నిమిషం దాకా టికెట్ కోసం ప్రయత్నించారు. ఓ దశలో ఇండిపెండెంట్ గానైనా బరిలో నిలుస్తారు అనే ప్రచారం జరిగింది. దీంతో రంగంలోకి దిగిన కేటీఆర్ కసిరెడ్డిని బుజ్జగించి అలకవీడేలా చేశారు. దీంతో గులాబీ నేతలు కలిసికట్టుగా కృషి చేయడంతో జైపాల్ యాదవ్ గెలిచారు. బీజేపీ అభ్యర్థి చివరిదాకా గట్టిగా తలపడ్డా చివరికి కల్వకుర్తిలో trs గెలిచింది. పార్టీ గెలిచిన తర్వాత ఎక్కడికక్కడ నేతలు పాతవన్నీ మరిచిపోయి కలిసిపోతారు. కానీ కల్వకుర్తిలో మాత్రం సీన్ రివర్స్ లో ఉంది. కల్వకుర్తిలో పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డిని జైపాల్ యాదవ్ వర్గం అడ్డుకుంది. గోబ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ కుర్చీలు విసురుకోవడం, పోటాపోటీగా దిష్టిబొమ్మల దహనంతో కల్వకుర్తి టీఆర్ఎస్ లో జైపాల్ కసిరెడ్డి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే వాతావరణం ఉంది. ఎన్నికల్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి వర్గం తమకు మనస్ఫూర్తిగా పనిచేయలేదని ఆరోపిస్తోంది జైపాల్ యాదవ్ వర్గం. కసిరెడ్డి సహకరించి ఉంటే భారీ మెజారిటీ వచ్చి ఉండేదని జైపాల్ వర్గం వాదన. అయితే విభేదాలు పక్కన పెట్టి జైపాల్ యాదవ్ విజయానికి కృషి చేస్తే ఈ నిరసనలు ఏంటని మండిపడుతోంది కసిరెడ్డి వర్గం. ఎన్నికల తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో కోవట్లు వెన్నుపోట్లపై కొంత రచ్చవుతున్నా కల్వకుర్తిలో అసమ్మతి శృతిమించడంతో అధినాయకత్వం ఎలా దారికి తెస్తుందో మరి.